Yaganti Mallikarjuna అంటే కేవలం మాచర్లకే కాదు, ముఖ్యంగా పల్నాడు జిల్లాకు సంబంధించి ఒక మంచి పేరున్న నాయకులు మీరు. యరపతినేని శ్రీనివాస గారు ఆప్తులు. ఆయనకి ఏమైనా రాబోయే రోజుల్లో ఒక మంచి ఉన్నతమైన స్థానం ఉండే అవకాశం ఉందా? మీరేం చెప్తారు?
మన గుంటూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీలో ఆయన ఒక సీనియర్ నాయకుడు. మరి ఏడు సార్లు పోటీ చేసిన ఘనత అయింది ఈ గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాలో. మరి ఇంతకాలం పార్టీ కోసం పనిచేసినందుకు తప్పకుండా ఆయనకి కూటమి ప్రభుత్వంలో మంత్రి పదవి అవకాశం తప్పకుండా వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. ఆయనకు మంత్రి పదవికి అర్హుడు. ఆ రకంగా ఆ రకంగా రాష్ట్రానికి కానీ మరి జిల్లాలో కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ప్రారంభించినటువంటి రాష్ట్రం విడిపోయి ఉండడం, రాష్ట్రం విడిపోయిన సమయంలో మన రాష్ట్రానికి మరి బాబు గారు రావాలంటేనే మీరు రానియమని చెప్పి ఆ రోజు వైసీపీ వాళ్ళు పిలుపునివ్వడం జరిగింది. మరి అలాంటి సమయంలోనే మీకోసం యాత్ర కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం కోసం మరి ఏ నాయకుడుగా ముందుకు రా సమయంలో చంద్రబాబు నాయుడు గారిని ఏపీలోకి తీసుకురావడం కోసం ఆయన మరి ఎంతో రిస్క్ తీసుకొని ఆ కార్యక్రమం విజయవంతం చేసి ఆ విజయయాత్రని ఇక్కడ గురజాల నియోజకవర్గంలో ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక విజయయాత్రలాగా ఎన్నికల ముందు ఆయన ఒక విజయయాత్రలాగా మార్చి అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారం రావడం కోసం మరి ఆయన వేసిన బీజం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. మొదటి నుంచి కూడా ఆయన పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేశాడు. ఆయనకు మంత్రి పదవి ఇవ్వటం సమంజసం, న్యాయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఫైనల్లీ చెప్పండి, పల్నాడు ప్రాంత ప్రజలకి మా PALNADU PRAJANADI ద్వారా నారా లోకేష్ గారి గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
నారా లోకేష్ గారు యువకుడు, మంచి పరిపాలనా అనుభవం, రాష్ట్రానికి ఏమైనా చేయాలని చెప్పి మంచి ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగాన్ని రూపుమాపాలని చెప్పి ఎంతోమంది పారిశ్రామికవేత్తలతో చర్చలు జరిపి ఆయన స్వయం కృషితోటి మరి ఇప్పటికే పది లక్షల కోట్ల రూపాయలతోటి మన రాష్ట్రాన్ని పెట్టుబడులు తీసుకొచ్చిన ఘనత మన లోకేష్ గారికి చెందుతుంది. మరి ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకం, అలాగే యువ నాయకుడు లోకేష్ గారి మీద ఉన్న నమ్మకంతో ఎంతోమంది పారిశ్రామికవేత్తలు సాఫ్ట్వేర్ రంగం కానీ, ఫార్మా రంగం కానీ, అన్ని రంగాలు కూడా పరిశ్రమలు ఈ రోజు మన రాష్ట్రంలో పెట్టడానికి వస్తున్నారంటే అది కేవలం మన లోకేష్ బాబు గారు తీసుకున్న చొరవ, అతని ప్రయత్నం, అతని కృషి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నా. లోకేష్ బాబు గారు లాంటి నాయకుడు మన రాష్ట్రానికి చాలా అవసరం. అలాంటి నాయకులు ఉన్నప్పుడే మన రాష్ట్రం అన్ని రంగాల్లో అన్ని రకాలుగా అభివృద్ధి చెందుద్ది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Thank you.